నమః శివాయ. లోకములో, దేశంలో ఎంతో మంది గుప్త నిధులు తెలవని వారు పోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. గుప్తలు నిధులు చూడాలంటే అది ఫలానా చోట ఉందని అంజని వేయాలి. అందరి దగ్గర ఉండదు అంజని. పెద్ద పెద్ద కొంతమంది గురువు గారి దగ్గరే, కొంతమంది గురువు గారి దగ్గరే అంజనం ఉంటుంది. అఘోర్లో నాగసాధులు కట్టుబంధన, నాగబంధన, అష్టబంధన ఇవన్నీ చేసుకునే వాళ్ళు తెలిసిన వాళ్ళే అది ఎక్కడెక్కడ ఉందా, ఏ మూలలో ఉందా, ఏ ఇదిలో ఉందా, తీయగలమా లేదా అని కొన్ని మంత్రాలు చేసే ఆ గుప్త నిధులు తీయవచ్చు. ఎవరు పడితే వాళ్ళు పోయి తీయటం అనేది కలవదు, ప్రాణగండం ఉంటుంది. చాలా మంది అట్లా నష్టపోయారు కూడా. చాలా మంది అట్లా తీయని వాళ్ళు కూడా నష్టపోయి చాలా ఇబ్బందికరంగా పడి ఉన్నారు. అదే ప్రకారంగా రాజుల కాలంలో, దేవుడి కాలంలో కొన్ని మంత్రాలు, నిబంధనలు, కట్టుబంధనలు లోన పెడతారు. అది లోన పెట్టినప్పుడే కొన్ని మంత్రాలు అనేది లోన దాగి ఉంటాయి. భగవంతుడు కూడా పెట్టిన కూడా లంకె బిందెలు అనేది, గుప్త నిధులు అనేది చాలా జాగ్రత్తగా అది ఎక్కడ ఉందా, మన తీయగలమా లేదా, ఎంత లోతులో ఉందా అని తెలుసుకొని దిగితే అది చాలా వరకు ప్రాణగండం లేకోకుండా ఉంటుంది. అని కొన్ని గుప్త నిధులు భూమిలో పెట్టే ముందే కొన్ని కట్టుబంధనలతోటే లోన పెడతారు. అదే కొన్ని బంధనలు చేసిన తర్వాతే అది ఆ మంత్రాలు ఏ మంత్రాలని చేసి అంజనం సర్వాంజలి వేసిన తర్వాతే ఆ మంత్రాలు ఎలాంటి మంత్రాలు చేసి పెట్టున్నారని చెప్పి మనం చూస్తే తెలుస్తుంది. అప్పుడు తీయగలం. కానీ ఎవరు పడితే వాళ్ళు దిగి తీసం కలవదు. దానివల్ల కొన్ని కొన్ని తెలవనోళ్ళు కూడా మూర్ఖత్వంగా పోయి నష్టపోయి చాలా మంది ఉన్నారు. అలాగే కొన్ని పుస్తకాల కట్ట కూడా, పుస్తకాల కట్ట అనేది దాంట్లో కూడా మనం చూసి కూడా అంజనం ద్వారా కూడా మనం చూసి చెప్తాం గుప్త నిధుల గురించి. ఎక్కడెక్కడో ఉన్నా కూడా మనం ఎక్కడ ఉందా ఏముందా అని చూసి చెప్పగలము. అది కొన్ని బంధనలతోటి శాంతి పూజలు కూడా చేయగలం. అన్ని రకాలుగా మన స్క్రీన్ మీద తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఫోన్ చేయండి. మీ డౌట్లు అనేది క్లియర్ చేసుకోండి. మీకేమన్నా ఉంటే, మీకేమన్నా సప్పుడైనా కలలోకి వస్తున్నా ఏది వచ్చినా కూడా మాకు తెలియచేస్తే మేము అనేది కొంచెం నిబంధనలు అనేది చేసి శాంతి పూజలు అనేది చేయబడును. ఓం నమః శివాయ.